రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి 9వ తేదీ 6వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుండి స్టార్ట్ చేస్తాం. కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా మన పత్తికొండ మార్కెట్లో మంచి సైజులో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీవేనా కాడినా? ఏనా పళ్ళున్నాయా? రెండు కూడా అన్ని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సేద్యానికి ఏం చెప్తారు? భరోసా బాగున్నాయంటారా? ఏ పనికైనా గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పులకుర్తి, కోడుమూరు మండలం.
పులకుర్తి వాసస్సులు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా? నెంబర్ చెప్పండి.
83.
83.
09.
09.
22.
22.
83.
83. Last 62. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పక్కన పల్లెనా? అదో తంగారు.
1,20,000
1,20,000, 1,20,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? భరోసా ఏం చెప్తారు గిలాలు?
కట్టుకొని చూసుకోవచ్చు.
అంతే అంటారు.
ఆడ కాడి కట్టుకున్నాక
బేరం మాట్లాడవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డోన్.
డోన్ వాసస్సులు, డోన్ మండలం, కర్నూలు జిల్లా. బయటికి వెళ్ళాడా?
ఎద్దు డెబ్బై డెబ్బై కూడా.
కొడుకు బయటికి వెళ్ళాడట. మనం ఏం చేయలేం, ముందుకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మరి ఈ వారం మరీ ముఖ్యంగా మార్కెట్ విషయానికి వస్తే గత పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ పలుసుగా కలిసింది. పెద్దగా అయితే ఏం సైజులు రాలేదు. వచ్చినంతలోనే చూద్దాం మరి. రెండు పాల పల్లెనా? ఏం చెప్తున్నారు రేటు? 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. సైనా అంటారా? పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పందిర్లపల్లి వాసస్సులు, కృష్ణగిరి. మీకు కృష్ణగిరి మండలం, కర్నూలు. 7671902270. రైట్.
నాకు ఇవేం చెప్పిన కాడి రేటు?
1.60 చెప్తాను.
1,65,000 ప్రైస్. మరి 1,65,000గా
కలిపినట్టే.
గిల్లలు బాబోతున్నాయా? ఇది ఒక జతనే మన వచ్చినాయి.
ఇది ఒక జతే.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ వాసెస్. నెంబర్ చెప్పండి.
96 18 90 54 75.
96 18 90 54 లాస్ట్ 75. దూదేకొండ వాసెస్లు అంటే ఇక్కడే పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. అదే ఫ్రెండ్స్, మరి చూశారు కదా గత పోయిన వారం మార్కెట్, అదే ఈ వారం మార్కెట్కి పోయిన వారం మార్కెట్కి భారీ డిఫరెన్స్ ఉంది. వచ్చాయనుకోండి సైజులు, మరి పోయిన వారంలో లేవు. ఈ వారం మార్కెట్ అయితే చాలా డల్ ఉంది, ఎద్దులైతే ఏం పెద్దగా రాలేదు. ఈ వారం ఇవి మూడు జతలే వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయన్న.
ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు కాడి రేటు?
1.60 చెప్తున్నా.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు.
కడలు మొలపలన్నా.
మొలపులలో ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు?
గ్యారెంటీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ప్యాపిలి నుంచి ఉన్నా.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 70. ఇంకో రెండు జతలు సేల్ అయినాయి ఉన్నాయా?
ఉన్నాయన్న.
ఆ కాడితో పాటు ఈ జత కూడా వారివే. ఫ్రెండ్స్ మరి రేట్ ఏం చెప్పినాను ఈ కాడి?
1.80 చెప్తున్నా.
1,80,000, 1,80,000గా చెప్తున్నారా?
కడాలు మోపు.
రైట్, చివరిగా ఈ జత మరి రేట్ ఏం చెప్పినారు? 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. రైట్. వారం
ఇప్పుడు ఇడిగిన సీన్స్
ప్రస్తుతానికి ఏం చెప్పినారు రేటు?
1.60 చెప్పినాను.
1,60,000 ప్రైస్. మరి 1,60,000గా రా.
ఇది అయ్యేసినాను.
భరోసా ఏం చెప్తారు గిరాల గురించి?
గ్యారెంటీ అన్న, చేద్దానికి అయితే గ్యారెంటీ.
సేద్యానికి అయితే. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మలగోళ్ళు.
మలగోలు వాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
6303 65 39 33.
6303 65 39 33. ఇది ఒక జతేనా?
ఇది ఒకటి అమ్మ.
సింగిల్ ఎద్దా? ఎంత పోయింది నాది? 60,000. ప్రస్తుతానికి ఈ కాడితో పాటు సింగిల్ ఎద్దున్నట, దాన్ని ఇచ్చేసామని చెప్తున్నారు 60,000 గాను. ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడచ్చు.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ పత్తికొండ వాచేస్తున్నారు.
99 51 23 63.
99 51 23 63 లాస్ట్ 19 ఆట. మొత్తానికి ఆ జత ఈ జత బాగానే ఉన్నాయి. ఇవి కూడా పురుగు నాకు చెప్పినా కాడి రేటు 168, 1,68,000 ప్లస్ మరి 1,68,000గా చెప్తున్నాయి.
ఇది కడపలో
ఎడం పక్క అది ఇది కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
బుర్జులా.
బుర్జులా. అవునా?
93 92 65 63 58.
93 92 65 63 Last 58. Right.
180 చెప్పినాను.
1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయటారా? పళ్ళు పళ్ళు కలిపినాయి.
లేదు, కలిపే.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
ఇదే ఊరు
ప్రజెంట్ లొకేషన్ పత్తికొండ వాసేస్తున్నట. చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. సార్
ఫుల్ భరోసా
మీరు రైతులనే వ్యాపారం?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులా? ఇది ఒక జతనే మనచ్చినాయి.
రెండు జతలు ఉన్నాయి.
ఈ జత కానీ ఇంకా రెండు జతలు ఉన్నాయనా?
రెండు జతలు ఉన్నాయి ఇంటికాడ.
ఎందుకంటే సైజులేనా ఇంకా తక్కువ ఉన్నాయా?
ఇదే సైజులే ఉన్నాయి ఇంటికాడ.
ఇంటి సైజు అవి ఏ రేట్లో ఉన్నాయనా?
ఒకటి 40, ఒకటి 50 ఉన్నాయి.
140, 150. భరోసా ఇస్తారా వాటికి కూడా?
గ్యారంటీ. ఇంటికాడికి వచ్చి
రైతు సోదరులు ఒకవేళ ఇంటికాడికి వస్తే ఇంకా భరోసా చూసి మాట్లాడొచ్చా?
ఆడ గల్లిని కట్టించుకుంటాం.
ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ పత్తికొండ వాసిస్తున్నట్టు కదా. మీ పేరు, నెంబర్ చెప్పండి నాకు.
నా పేరు సీను. 7780 39 09 96.
7780 39 09 96. ఫ్రెండ్స్ మరి ఈ జత కాకుండా మరొక రెండు జతలు కూడా ఉన్నాయట. నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు సేకరించి కూడా నేరుగా అన్నత కన్సల్ట్ చేసి భరోసా చూసి బేరాలు మాట్లాడొచ్చని మనకు తెలియజేస్తున్నారు.
ఒక 10,000 తక్కువ ఉన్నా కానీ ఎద్దులు పట్టుకోమని.
భరోసా చూసి తెచ్చిమంటారు. మంచి మాట మరి నేరుగా మాట్లాడొచ్చు. కొంచెం లైన్లో ఉన్న కాడైతే ఈ వారం ఇవే కనిపిస్తున్నాయి మరి మన పత్తికొండ మార్కెట్లో మాట్లాడొచ్చు మరి.
అందరు పోతే వాళ్ళు.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. సేదెప్ప కోడలేనా? ఏం చెప్పిన రేటు? 1,90,000 ప్రైస్ మరి 1,90,000గా చెప్తున్నారు.
భరోసా బాగున్నాయన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవే 50 నుంచి అన్న.
ప్యాపిలి వాసేస్తారు. వ్యాపారమా రైతులను?
వ్యాపారం.
వ్యాపారం. రైట్.
95 42 87 81 10.
95 42 87 81 లాస్ట్ 10.
ఒకటే కనిపి పళ్ళుందా కలిపిందా?
అన్ని కలిపింది.
రేట్ ఏం చెప్పినావు?
82.
82,000 ఫ్రెండ్స్. మరి 82,000గా ఏదో పై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? గెలంకి రెండు పక్కలు వస్తుంది.
రెండు తుక్కల.
ఏ ఊరు పెదానా?
గుడూరు గుడూరు.
ఏ గూడూరు?
కోడుమూరు గుడూరు.
కోడుమూరు పక్కల గూడూరునా? వ్యాపారమా?
రైతనే.
రైతులే. నోట్ నెంబర్ వస్తుందా? నోటికి చెప్పేకి చెప్పు.
హలో, గుడూరు మండలమే మాది.
మరి పోలకలు ఎంత ఉన్నది మీ దగ్గర?
సరే సరేలే, ఎంత
5 కిలోమీటర్లు ఉన్నది మీకు. ఎంత వచ్చాడు? ఎంత వచ్చాడు?
నమ్మరా? 2 9 5 9 1 0 4 0 9 4
2 9 5 9 1 0 4 0 9 లాస్ట్ 4. రైట్.
చెప్తాను.
ఏదైతే బాగానే కనిపిస్తుంది మరి నేరుగా మాట్లాడచ్చు. పళ్ళున్నాయనా కాడే?
పళ్ళు.
ఎన్ని పళ్ళునా?
రెండు పళ్ళు, నా రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రెండు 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 పళ్ళు.
రెండు రెండునే. ఏం చెప్పినారు కాడి రేటు?
కాదు ఆడ.
బేరాలు జరుగుతున్నాయి కిల్లర దూడలు ఊరా ఊరిగా తిర్రకలు అవి తీద్దామన్నా దాంట్లో ఎద్దుల సంతలేకి ఫోటోలు కోడి పుంజు పట్టినారు. అబ్బా మరి ఎట్లున్నాయండి ఫోటోల రేటు?
ఇది 10,000 చూడు.
అబ్బా మంచి కాక మీద ఉన్నా కదా రేట్లు ఫోటోలు ఇవి. పుంజులు ఎట్లున్నావు మరి?
పుంజు ఇది 500 పడే పోయి.
పెట్టనా పుంజు? పుంజు కదా. ఎన్ని నెలలు ఉంటాయి దానికి? ఎన్ని నెలలు ఉంటాయి?
దీనికి 2 నెలలు ఉంటుంది అంతేగా.
అంతేనా? 500 అంటావు.
500.
రేట్లు ఎక్కువ ఉన్నాయంటారా తక్కువ ఉన్నాయంటారా?
బాగానే ఉన్నాయి అప్పుడు రేట్లు.
అట్లాంటివే. అదే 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 మేపినీకే కోయినీకే దీన్ని
రేపు వేసేగా కోసే.
రేపు పోద్దాం అనుకునే.
అది కడి రేటు ఇవి 1,45,000 ప్రైస్. మరి 1,45,000 కాడి పైన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయా? దేనికి బాపోతున్నాయా?
చేతన్ బాబా ఇక్కడ కొత్తపేట.
ఎక్కడి నుంచి వచ్చారు? కొత్తపేట బాసెస్లు. ఈ కొత్తపేట ఆ కొత్తపేట, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఈ కొత్తపేట గొట్టమల కొత్తపేట.
నెంబర్ వస్తుంది ఉందిలే.
రమణ నమస్తే. ఈ వారం ఎట్లున్నదన్నా సంత? కాదు, మీకు సంబంధించి జతలు ఎద్దులు ఎన్ని ఇచ్చేస్తారా ఉన్నాయా?
ఏమి ఇవ్వలే, ఇంకా 6 జతలు వచ్చినాయి.
ఎన్ని జతలు వచ్చినాయనా? 6 జతలే వచ్చినాయి. దాంట్లో టాప్ రేట్ ఏమున్నాయనా?
టాప్ రేట్ ఇవే.
ఇక్కడేనా? ఏం చెప్తున్నారు ఇక్కడ రేటు?
2.10 చెప్పిన.
2,10,000 ప్రైస్. మరి 2,10,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఇది 6 బళ్ళు, అది కడబళ్ళు.
6 పళ్ళు ఉందా? కుడిపక్కదే మొలపల్లలో ఉంది.
ఇది 6 బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు? మన తుమ్మలమ్మడి వాసేసలు మనకు తెలిసిన విషయమే.
తుమ్ములు బిడప.
నెంబర్ చెప్పండి మీది.
99 08 98 74 19.
99 08 98 74 19. ఇంకా 6 జతలు అట్లనే ఉన్నాయా?
ఇంకో ఈయన కనిపిస్తుండ ఆటోకి ఈ జత ఆ జత ఆ లాస్ట్ జత.
రైట్నా, వాటిని కూడా చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి అన్న నమస్తే, మీ పేరు?
నమస్తేనా. మరి నా పేరు జయనా, పోతుగల్లు
ఎక్కడి నుంచి వచ్చారు ఈ వారము? పోతుగల వాసస్సులు, కోడుమూరు దగ్గర పోతుగలనా, కర్నూలు జిల్లా.
కోడుమూరు దగ్గర
ప్రస్తుతానికి మీరు రైతులేనా? ఎద్దులు చూడనీకి వచ్చినారా కొన్నికి వచ్చినారా?
రైతులమన్నా. కొన్ని వచ్చినామన్నా,
కొన్నికే వచ్చినారా? మరి ఈ వారం చూసిరా అంత సంత ఎట్లున్నాయంటారా ఎద్దులు కానీ రేట్లు కానీ ధరలు కానీ?
చూస్తున్నామన్నా. సొమ్మును బట్టి ఉంది రేట్ అన్న.
సొమ్మును బట్టి రేటు కొనసాగుతున్నాయి. ఈ వారం కొంచెం రైతు సోదరులు ఎద్దులు తక్కువ అంటారా ఎక్కువ అంటారా? పోయిన వారంతో పోల్చుకుంటే తక్కువే అని చెప్తున్నారు. మరి ఈ వారము మీకేమైనా కుదిరినా?
ఎద్దులు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారం.
మరి
చూస్తున్నాం, 1.20 అడిగినాము, అడిగినారు.
1,20,000కి అడిగినారు అప్పుడే ఒక కాడిని.
కాడే
మీకు ఏ కావాలన్నా సీమవే, కిలారివే, ఒంగోలువే?
సీమన్నా.
సీమవే కావాలి. ఒకవేళ 1.20 1.30 లోపు ఏమైనా రైతుల దగ్గర ఇంటికి ఆడుకుంటే వాళ్ళ లొకేషన్కి పోయి కొనే అవకాశం ఉందా? మీరు ఫోటోలు పెడితే
బాగుంటే కొంటాము. వస్తా బామ్మ, బాగుంటే అనుకుంటాం ఊరికి వచ్చి. కానీ గట్టిగా అయితే భరోసాల మాకే
ఖచ్చితంగా. మీ నెంబర్ చెప్పండి, వాట్సాప్ నెంబర్. అదే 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 లొకేషన్ పోతే అటు ఇటుకు భరోసా చూసినాకే బేరాలు మాట్లాడతారులే.
అట్లా అన్నమాట. రైతుల వ్యాపారస్తుల కాడే ఆ మాటలు ఈ మాటలు చెప్తేనే కొంటాము, రైతుల కాడ ఎండుకోని అనుకుంటాం.
అది మరి ఎందుకు ఒక 1000 పెట్టి కానీ కొంటారు నచ్చితే. మరి ఇంకా ఎక్కువ మీరు అనుకునే దానికంటే.
మరి అంటే బాగా ఉండాలి మనకి.
అది మీ నెంబర్ చెప్పండి.
62 81 21 77 87.
62 81 21 77 లాస్ట్ 87. ఫ్రెండ్స్ మరీ ముఖ్యంగా మన రైతు సోదరుల దగ్గర నమ్మకంగా మరి కొంచెం పాల్మరలే చింతలేదంటారు, మేపు తక్కువ చింతలేదంటారు.
కొద్దిగా అంటే
1,20,000 కానీ 1,30,000 కానీ అటు ఇటు కానీ భరోసా కలిగిన ఇద్దరు కొనడానికి సిద్ధంగా ఉన్నారట.
అటు ఇటుగా కొంటాం.
నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కూడా మీరు కన్సల్ట్ చేసి వారిని సేకరించవచ్చు. మరి మరిన్ని వివరాలు కూడా. రైట్. రామనాన్న ఇవి ఈ జత కానివ్వండి, ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఈ జత కానివ్వండి, ఇవి కూడా వారివే. ఈ జతతో పాటు మరి ఈ జత కూడా వారివే. 3 జతలు అని చెప్పాడు కదా. ప్రస్తుతానికి 3 జతలు కనిపిస్తున్నాయి. ఏమన్నా నచ్చితే నెంబర్ ఉంది, మాట్లాడుకోవచ్చు. మరి ఏం చెప్పినారు రేట్ ఇవి?
1.38.
1,38,000, 38, 1,38,000గా చెప్తున్నారు.
కడపలో తుమ్ములు బిడం.
తుమ్లంబీడు 70 32 01 05 లాస్ట్ 12.
32 01 05 12.
రైట్.
ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటు?
1.40 చెప్పాను.
1,40,000, 1,40,000గా చెప్తున్నా. హలో, గిల్లలు బాబోతున్నాయి.
వారం వరకు టైం ఇస్తాను డబ్బులు.
అంతే అంటారు, అంతే అంటారు.
వారం వరకు రూపాయి వద్దు మనకు.
అది నమ్మకంగా పట్టుకోమంటారు.
పట్టుకొని పోయి వారంకి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది పొట్లపాడు, దేవనకొండ మండలం.
పొట్లపాడు వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
అయితే 83 83 67
నెంబర్ చెప్పండి మీది. 83 83 83 67 40 68 లాస్ట్ 74.
40 68 74.
మరి నిమ్మలంగానే రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు.
వారానికి డబ్బులు ఇమ్మను.
అది ఏం చెప్పినాను కాడివి?
1.50 చెప్పినాను.
1,55,000, 1,55,000గా. మనకి ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా బాగుంది. దోస్తులు
దోసులుడికి వాసేసులు, మండలం, కర్నూలు, గుంతకల్ మండలం, మన అనంతపూర్ జిల్లా.
అనంతపురం జిల్లా. 96 52 09 97 68.
96 52 09 97 లాస్ట్ 68. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, మాట్లాడు. అబ్బాయి హీరో ఏం చెప్పినావు?
1.45.
1,45,000, 1,45,000గా వచ్చారు.
మలిగలు కొట్టాలి.
మలిగేలు కొట్టల వాసేసులు, ఆలూరు మండలం, కర్నూలు.
ఆలూరు మండలం. 80 74 62 31 75.
60 74 62 31 లాస్ట్ 75. ఇది ఒక జతనే మంచి మూడు జతలు ఉన్నాయా?
ఇంకా మూడు జతలు.
అవి ఏ రేట్లో ఉన్నాయా? ఇటుగా టప్ సైజా ఇంకా చిన్నగా ఉన్నాయా?
ఇదే ఇదే రేటు, ఇదే రేటు.
ఇది రేట్లు ఉన్నాయి. ఇచ్చేస్తారా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయా?
ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి మీదేనా ఎద్దు ఇది? ఒకటే ఉందా?
ఒకటి కలిపింది కలిపి.
ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళతో అన్ని కలిపింది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.20.
1,20,000 ప్లస్. మరి అక్షరాల 1,20,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలాను కానీ ఏ పక్క వస్తుంది ఇది?
Left side.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్ గ్యారంటీనా?
గ్యారెంటీ కట్టుకో.
కుడిపక్క ఏమన్నా?
లేదు లేదు, ఎడం పక్క గ్యారెంటీ.
కుడిపక్క లేదు, ఎడం పక్క అయితే గ్యారంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద ఒడుగురు,
పెద్ద వడుగురు వాసేస్తులు, మన అనంతపూర్ జిల్లా. అనంతపూర్ జిల్లా కదా.
అనంతపురం జిల్లా, భీమునిపల్లి.
మీ ఊరు దేవనపల్లె?
భీమునిపల్లి.
భీమునపల్లి. చెప్పండి.
63 00 24 24 84.
63 00 24 24 లాస్ట్ 84. ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి సింగిల్గా ఉందట. లెఫ్ట్ సైడ్ మరొకసారి చెప్తున్నా, ఎడం పక్క మంచి భరోసా ఇస్తున్నా. ఈ వారం మార్కెట్లోకి మంచి సైజు ఉన్న ఏదైనా చెప్పుకోవచ్చు దేశ పేదల్లో కాను.
పన్నెండు వేసాను.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడే? కడుపులలో ఉన్నాయి. ఏం చెప్పిండే రేటు?
1.90 చెప్పాను.
1,90,000, 1,90,000గా పలుకి.
భరోసా రెండు పక్కల వాళ్ళు పెట్టుకున్నాం డబ్బులు చేద్దాం.
సేద్యానికి అయితే.
రెండు పక్కల మమ్మల్ని నుంచి 75 69 17 36 81.
ఎక్కడి నుంచి వచ్చారు? మీది 75 69 17 36 లాస్ట్ 81
వాళ్ళు రెండు పక్కలు కట్టుకున్నాక డబ్బులు 10 రూపాయలు సంస్కారం.
అంతే అంటారు సేద్యానికి అయితే. అది మంచి మాట మరి, నమ్మకంగా చెప్తున్నారు, నేరుగా మాట్లాడచ్చు. ఏం చెప్పినావా?
1.45.
1.45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎంత ఉన్నాయా?
కడపలు.
కడుపులలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? 1,30,000, 1,30,000గా చెప్తాను. నెంబర్ చెప్పండి.
63 04 16 10 67.
63 04 16 10 లాస్ట్ 67. ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సేల్ అయిపోయి అనుకుంటా, కట్టేసి వెళ్ళారు. ఈ వారం అదే పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ తక్కువే చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా వీడియోలు కూడా. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.